এক মিনিট পরে আবার আकडे আটা আরে আদি না লটকে এক মিনিট

ఫస్ట్ రెండు మ్యాచెస్ కొంచెం లో అనిపించింది కానీ దాని తర్వాత సపోజ్ స్టాఫ్ అందరు చాలా మంచిగా మాకు అర్థం చేపించి టీమ్ అందరూ ఒకలాగా అనిపించింది లైక్ ఎవరు ఉన్నారు ఎవరు లేనారని కాదు మొత్తం ఫిఫ్టీన్ ప్లేయర్స్ ఆడుతున్న ఫీలింగ్ సో త్రిషా కూడా ఫస్ట్ పర్ఫార్మెన్స్ పెట్టుకున్న సెకండ్ వరల్డ్ కప్ పదర్ కొట్టింది సో నెక్స్ట్ వరల్డ్ కప్లో కూడా నీకు హోప్స్ ఉన్నాయి ఖచ్చితంగా నెక్స్ట్ వరల్డ్ కప్లో డెఫినెట్లీ త్రిష ఐ హోప్స్ రీచ్ హైట్స్ ఇన్ అర్ కెరియర్ తను ఏదో ఏదైతే ఏం చేస్తుందో ఐఎమ్ వెరీ షూర్ రీసెండ్ ఐమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ చాలా గ్రూప్తో ఆడింది తను అండ్ చాలా కష్టపడితే తను తాను చాలా బాగుంటాయి ఎందుకంటే మా నాన్న కూడా కొట్టినప్పుడు ఇంకా స్పెషల్ ఉండే నాకు అండ్ ఫస్ట్ సెంచురీ కొట్టినందుకు కూడా చాలా స్పెషల్ అయింది అయిపోయినారు సో లాస్ట్ టైం అంత ఆపర్చునిటీస్ రాలేదు వచ్చినప్పుడు కూడా ఆడాను కానీ లాస్ట్ త్రీ రన్స్ ఉన్నప్పుడు అవుట్ అయ్యాను ఫైనల్స్లో ఈసారి వాట్ ఎవర్ అవార్డ్ నేను నా బెస్ట్ బాల్ ఇచ్చాను ప్లస్ ఆ ఫైనల్

అమ్మ నాన్న వల్ల వాళ్ళు ఎక్కువ నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు ఆయన చూపించిన డెడికేషన్ కానీ ఆయన చూపించిన ఏదన్నా ఆయన వాళ్ళే ఇక్కడ ఉన్నాను సో వాళ్ళు క్రెడిట్ వాళ్ళిద్దరికే వెళ్తాయి సో చాలా హ్యాపీగా ఉన్నానండి బికాజ్ లైక్ నేను ముందు చెప్పినట్టు లాస్ట్ టైం అంతా అంటే ఆపర్చునిటీస్ రాలేదు ఈసారి వచ్చినప్పుడు చాలా నా బెస్ట్ ఇచ్చి ప్లేయర్ ఆఫ్ ది టోర్నమెంట్ అవ్వడం ఇంకా స్పెషల్ మేడం సబ్ కాంటినెంట్ మన అమ్మాయిలకి అమ్మా అమ్మాయిలకి ఏం చెప్తారు ఇక్కడ మీరు ఐ మీన్ అమ్మాయిలు కూడా స్పోర్ట్ని ఒక కెరియర్ లాగా చూస్ చేసుకోవచ్చు ఇట్స్ జస్ట్ నాట్ స్పోర్ట్ అన్నట్టు ఇందులో కూడా మంచి కెరియర్ ఉంది అమ్మాయిని పంపొచ్చు మేడం మన సబ్ కాంటినెంట్ పిక్చర్స్ డిఫరెంట్ ఉంటాయి వెన్ కంపేర్ టు అదర్ కంట్రీస్ ఎలా ఉంది మేడం మీరు ఆడుతున్నప్పుడు ఎలా అనిపించింది మన మన ఎన్డి ఇండియా పిక్చర్స్ వెన్ టు కంపేర్ టు హైదరాబాద్ కానీ తమిళనాడు అవర్ స్టేడియమ్స్ కానీ పిచ్చెస్ కానీ డిఫరెంట్ ఉంటాయి మీరు అక్కడ ప్రాక్టీస్ ఎలా ఉండే మేడం పిచ్ కండిషన్స్ ఎలా ఉండే కండిషన్స్ అక్కడ అంటే మేము ఫస్ట్ నుంచి ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి మేము ప్రాక్టీస్ చేస్తున్నామండి కలిసి సో మా వచ్చేసి మాకు ముందే చెప్పారు ఇట్లా ఇట్లాంటి వికెట్స్ ఉంటాయి ఇట్లాంటి పిక్చర్స్ మేము ఆడతాము సో దాని బేస్ పైన మేము ప్రాక్టీస్ కూడా చేసాము సో